హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు nazeer. ఈరోజు అయితే మనం చూడబోతున్నామండి కొండాపూర్ హైదరాబాద్ హైటెక్ సిటీకి 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక లగ్జరీ 3 BHK FLAT అయితే చూస్తున్నాం. మీరు చూస్తున్నారు ఫ్లాట్ ఎంట్రన్స్ అయితే చూస్తున్నాం అనమాట. ఈ ఫ్లాట్ అయితే మనకి వెస్ట్ ఫేసింగ్లో అయితే ఉంటుందండి. సో మనకి స్టార్ట్ హాల్ స్పేస్ అయితే చూసాము. హాల్ నుంచి అయితే మనం బెడ్రూమ్కి అయితే వెళ్తున్నామండి. బెడ్రూమ్స్ అయితే చూడొచ్చు. మనకి స్పేసియస్గా అయితే ఉంటుంది. 1595 SFT అండి. సెకండ్ ఫ్లోర్లో వెస్ట్ ఫేసింగ్లో మనకి Tulip Estate అనే ఏరియాలో కొండాపూర్లో అయితే రావడం జరిగింది. ఆ ఎస్టేట్స్ నుంచి మనకి హైటెక్ సిటీ కరెక్ట్గా 5.5 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుందండి. చాలామంది సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కావచ్చు అండ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కావచ్చు, చాలామంది అయితే అడుగుతున్నారనమాట, Hyderabad city కొండాపూర్లో మనకి ఒక 3 BHK flats కావాలని. సో అలాంటి వాళ్ళకైతే ఈ ఫ్లాట్ అయితే ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. proposal right అయితే 1,30,00,000 చెప్తున్నారండి. ఆల్ బ్యాంక్స్ లోన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీరు ఏ నేషనలైజ్డ్ బ్యాంక్లో అయినా లోన్ పెట్టి ఈ ప్రాపర్టీ పర్చేజ్ అయితే చేయొచ్చు. ఈ ప్రాపర్టీని మనం రెంట్కి ఇచ్చిన పర్ మంత్ 45,000 వరకు రెంట్ అయితే వస్తుందండి. మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియాలో అయితే ఉంది ఈ 3 BHK FLAT అనమాట. సెకండ్ ఫ్లోర్లో అయితే రావడం జరిగింది. మనం ఇప్పుడు చూస్తుంది అయితే దేవుడి గదండి, దేవుడి రూమ్ అనమాట. చాలా వెలుతురు అయితే రావడం జరుగుతుంది. రూమ్లో కూడా చాలా బాగా అయితే 100% వాస్తు ప్రకారం అయితే కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. ఇది వచ్చేసేసరికి కిచెన్ రూమ్ అండి. చూడొచ్చు, ఓపెన్ కిచెన్ టైప్ ఇచ్చారు. అండ్ కిచెన్ రూమ్ ఆనుకొని మనకి వాష్ ఏరియా ఇవ్వడం జరిగింది. చుట్టూ ఉన్న లొకేషన్ కూడా మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంది. హైదరాబాద్ కొండాపూర్లో ఈ 1595 SFT second floor west ఫేసింగ్లో ఉన్న ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి కాస్ట్ 1,30,00,000 రూపాయల proposal right అయితే చెప్తున్నారు. మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియాలో అయితే రావడం జరిగిందండి. ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి అయితే 3 ఇయర్స్ అయితే అవుతుంది. 3 ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ అండి కన్స్ట్రక్షన్ చేసి. అండ్ ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి 1,30,00,000 చెప్తున్నారు. Tulip Estate కొండాపూర్ అనే ఏరియాలో మనకి ప్రైమ్ లొకేషన్లో అయితే ఈ ప్రాపర్టీ మనకి సేల్కి రావడం అయితే జరిగింది. ఈ లగ్జరీ 3 BHK FLAT అనమాట. ఎవరైనా ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలన్నా, వివరాలు తెలుసుకోవాలన్నా మీరు స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు ఈ ప్రాపర్టీ విజిటింగ్ అయితే చేపిస్తారు అండ్ వివరాలు కూడా అందజేస్తారండి. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ప్రాపర్టీ ఉంది. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ అయితే తీసుకొస్తాను.